దిగజారిపోతున్న దత్తపుత్రుడు, నిజం దాచేందుకు సొంత పుత్రుడి ఆరాటం. షర్మిలపై అసభ్య ప్రచారం చేసింది ఎవరో ఆధారాలతో సహా తేలిపోయింది. ఐటీడీపీ ఆధ్వర్యంలోనే ఈ పోస్టింగ్స్ చేసినట్లు పోలీసులు నిగ్గు తేల్చారు. ఈ విషయాన్ని పోలీస్ ఉన్నతాధికారులు అధికారికంగా వెల్లడించారు. ఈ విషయంలో ప్రజల్లో చర్చ జరుగుతుంది. దీని నుంచి తప్పించుకునేందుకు చంద్రబాబు సొంత పుత్రుడు, దత్తపుత్రుడు దిగజారుడు రాజకీయం చేస్తున్నారు. ఇంత అడ్డంగా దొరికినా ఇంకా తాము ఇదే అంశంపైన దుష్ప్రచారం చేస్తున్నారు. ఏం జరుగుతుందో తెలిసి కూడా sharmila, సునీత మాత్రం నోరు విప్పడం లేదు. ఇంత నిస్సిగ్గుగా లోకేష్, పవన్ చేస్తున్న వ్యాఖ్యలపైన సాధారణ ప్రజానీకం సైతం చిత్కరించుకుంటున్నారు. ys sharmila పైన సోషల్ మీడియాలో పోస్టులు చేస్తుంది టీడీపీ శ్రేణులే. sharmila పైన సోషల్ మీడియా పోస్టింగ్స్ వెనక ఉన్నదెవరు? పోలీసులు గుట్టురట్టు చేశారు. sharmila పైన వైసీపీ శ్రేణులే అసభ్యంగా పోస్టింగ్స్ పెడుతున్నారంటూ టీడీపీ సపోర్టింగ్ మీడియా అసత్య ప్రచారాలు చేసింది. కానీ వైసీపీ సానుభూతి పరుల పేరుతో టీడీపీ శ్రేణులే ఈ విధమైన పోస్టింగ్స్ చేయడం, వాటిని వైసీపీ మద్దతుదారులే చేస్తున్నారంటూ ఆంధ్రజ్యోతి లాంటి పత్రికలు ప్రచారం చేసింది. పులివెందుల ప్రాంతానికి చెందిన రవీందర్ రెడ్డి అనే వైసీపీ సానుభూతి పరుడి పేరుతో sharmila, సునీత పైన పోస్టింగ్స్ సోషల్ మీడియాలో కనిపించాయి. దీంతో వెంటనే రవీందర్ రెడ్డి స్థానిక పోలీసులకు తన ఖాతా పేరుతో sharmila, సునీత పైన కమెంట్స్ పెడుతున్నారని, వీటితో తనకు సంబంధం లేదని ఫిర్యాదు చేశారు. రవీందర్ రెడ్డి ఇచ్చిన ఫిర్యాదు పైన పోలీసులు విచారణ చేశారు. అక్కడ అసలు విషయం బయటకు వచ్చింది. విశాఖలో తండ్రి కుమారులను ఈ విషయంలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. టీడీపీకి చెందిన కార్తిక్ రెడ్డి ఖాతా నుంచి ఈ ఇద్దరి మీద పోస్టులు చేస్తున్నట్టు గుర్తించారు. వీరు ఐటీడీపీ అధ్యక్షుడు చింతకాయల విజయ్ ఆధ్వర్యంలో పనిచేస్తున్నారని విచారణలో తేలింది. దీంతో ఇప్పుడు విజయ్కు కూడా నోటీసులు ఇచ్చేందుకు పోలీసులు సిద్ధమయ్యారని సమాచారం. అదేవిధంగా ఇలాంటి పోస్టింగ్స్ కనిపిస్తున్న వైసీపీ మొగుడు అనే అకౌంట్ కూడా టీడీపీ మద్దతుదారుడు కొంగా మంజునాథ ఖాతాగా గుర్తించారు. ఈ వ్యక్తి కూడా ఐటీడీపీ ఆధ్వర్యంలోనే తన ఖాతాను నిర్వహిస్తున్నాడు. ఈ వ్యక్తిని పట్టుకునే పనిలో పోలీసులు నిమగ్నమయ్యారు. ఎవరు ఈ పోస్టింగ్ చేస్తున్నారో sharmila, సునీతకు పూర్తి స్పష్టత ఉంది. రాజకీయంగా చంద్రబాబు మెప్పు కోసం ఆ ఇద్దరు వాస్తవాలను పక్కన పెట్టి టీడీపీ సూచనల మేరకు విమర్శలు చేస్తున్నారు. కానీ అసలు ఈ ప్రచారం వెనుక ఉన్నది టీడీపీ దొంగలే అనేది పోలీసులు ఆధారాలతో సహా తేల్చి చెప్పారు. ఇప్పుడు లోకేష్, పవన్ ఈ వాస్తవాలను కప్పిపుచ్చేందుకు, తమ ఘనకార్యాలను బయటకు రాకుండా ఉండేందుకు అదే తరహా ప్రచారం కొనసాగిస్తున్నారు. కానీ నిజం దాగదు, దాచలేరు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.